Audio Jungle. Audio Jungle.
Okay sir. వరుసగా బండి. రండ్రా, నువ్వు ఇటు పెట్టుకో. అటు చూడు, అటు చూడు. ఆగు, నువ్వు వెనకే పో, అందరి కాడికి వాళ్ళు తగలకుండా పద.
ఘనమైన నామముకు స్తోత్రము కలుగును గాక. నీ దాసురాలు నన్ను కటాక్షించుము, నీ బిడ్డగా నన్ను స్వీకరించుము. పవిత్రమైన నా జీవితాన్ని నాకు దయచేయము. నన్ను యోగ్యురాలుగా ఎంచుకొనుము, నీకు ఇష్టమైన దానిగా అంగీకరింపుము. ఆమేన్.
పూల కన్నా పున్నమి వెన్నెల కన్నా.
పాట ఆపమను, పాట ఆపమా? ఓకే పెట్టమ్మా.
దయాప్రాప్తురాలా, నీకు శుభము, ప్రభువు నీకు తోడై ఉన్నాడు.
శుభవచనం ఏంటి స్వామి? నేను వినదగిన శుభవచనమేనా స్వామి?
మరియా, భయపడకుము, నేను సజీవము గల దేవుని పక్షమున నీ దగ్గరకు పంపబడితిని. నేను గాబ్రియేలు దూతను.
అలాగా ప్రభు, నమస్కారములు. నేనే పాటిదాని తండ్రి, మీరు నన్ను దర్శించుటకు నేను ఎంతటి దాని దేవా, వందనములు.
వందనములు మరియా, భయపడకుము, దేవుని వలన నీవు కృప పొందితివి. ఇదిగో నీవు గర్భము ధరించి కుమారుని కని ఆయనకు యేసు అను పేరు పెట్టెదవు. ప్రభువైన దేవుడు ఆయన తండ్రి అయిన దావీదు సింహాసనము ఆయనకిచ్చును. ఆయన యాకోబు వంశస్థులను యుగ యుగములు ఏలును. ఆయన రాజ్యము అంతము లేనిదై ఉండును.
అలాగా స్వామి, మరి నేను ఏ పురుషుని ఎరుగని దాని కదా, ఇది ఎలాగ జరుగును?
మరియా, పరిశుద్ధాత్మ నీ మీదకి వచ్చి నిన్ను ఆవరించి సర్వోన్నతుని శక్తి నిన్ను కమ్ముకొనును. కనుక పుట్టబోవు శిశువు పరిశుద్ధుడై దేవుని కుమారుడనబడును.
ఇది ఎలాగ జరుగును స్వామి?
మరియా, ఏమి నమ్మశక్యంగా లేదా? నీ బంధువురాలైన ఎలిజబెత్ కూడా తన వృద్ధాప్యమందు ఒక కుమారునికి గర్భము ధరించి ఉన్నది. గొడ్రాలనబడిన ఆమెకు ఇది 6వ మాసము.
అలాగా స్వామి, ఆహా, దేవుని కార్యం ఎంత గొప్పది, చాలా ఆత్మానందము కలుగుచున్నది.
మా ఒక నిమిషం ఆగు. నేను ఆడ కింద ఉంటే సెట్ చేస్తాను, నేను పైన.
బా పెద్ద మనుషులు దుమ్ము లేపారు.